అండి అందరికీ welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నైతే కోరుకుంటున్నాను. చాలా డేస్ గ్యాప్ వచ్చిందని వీడియోస్ని మర్చిపోబాకండి చూడడం. తప్పకుండా చూసి లైక్ చేసి ఫాలో అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నిన్నటి కంటిన్యూ వీడియో అండి. హాస్పిటల్ ఏమొచ్చేసరికి వికాస్ హాస్పిటల్ అనమాట. ఇంకా ఆ రోజు అయితే వెళ్ళాము, వెళ్ళి డాక్టర్ని అయితే కలిసామండి. ఇలా ఎంట్రన్స్లో మనకు వచ్చేసరికి వినాయకుడి విగ్రహం అయితే ఉంటుంది. మా సిస్టర్ చూయించుకున్న డాక్టర్ నేమ్ వచ్చేసరికి శ్రావణి రాయపూడి అండి. ఇక్కడ కిందంతా మీకు హాస్పిటల్ ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి చూపిస్తాను, అంతా చూసేయండి. ఇది వచ్చేసరికి చాలా పెద్దదే అండి హాస్పిటల్, చాలా మంది డాక్టర్స్ అయితే ఉన్నారు. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అన్నమాట. ఇక్కడ మనకి చూసారంటే కనుక ఇవి వచ్చేసరికి క్యాబిన్స్ అండి. ఒక్కొక్క క్యాబిన్ ఒక్కొక్క డాక్టర్ అయితే ఉంటారు. మనం ఈజీగా ఐడెంటిఫై కూడా చేయొచ్చు. క్యాబిన్స్ మీద చూసారంటే కనుక మీకు బ్రెయిన్ అని ఇట్లాగా ప్రెగ్నెన్సీ అయితే ఏమో ప్రెగ్నెంట్ లేడీ బొమ్మ అట్లా చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క క్యాబిన్ మీద ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు అనమాట, ఏ డాక్టర్ దేనికి సంబంధించి అని. ఇంకా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అడ్మిట్ అయితే అవ్వమన్నారండి. ఇంకా రూమ్ కూడా అయితే ఇచ్చేసారనమాట. ఇది మా సిస్టర్కి ఇచ్చిన రూమ్. రూమ్ ఎలా ఉంది ఏంటనేది కూడా మీకు చూపిద్దామని చెప్పి అయితే నేను తీస్తున్నానండి. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అక్కడ చూపించుకోవాలనుకున్న వాళ్ళకి, నీట్గా ఉందా లేదా, హాస్పిటల్ అనేది ఎలా ఉంది అనేది. ఇలా మనకి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ వచ్చేసరికి వాష్రూమ్ అయితే ఇచ్చారండి. తర్వాత వాష్రూమ్ కూడా అంత చాలా నీట్గా అయితే ఉండింది. మనకి వెళ్ళంగానే నీట్గా క్లీన్ చేసి అయితే ఇచ్చారు. ఇదిగోండి రూమ్ ఇచ్చేసిన తర్వాత మనకి వెంటనే డ్రెస్ అనేది చేంజ్ చేసేసారండి. నార్మల్ డ్రెస్ తీసేసి వాళ్ళ డ్రెస్ ఉంటుంది కదండి, ఆ డ్రెస్ అయితే వేసేసారు. వేసి హ్యాండ్కి కూడా ఒక ట్యాగ్ అయితే వేశారు. ఆ ట్యాగ్ మీద కూడా ఏముంది అనేది చూపిస్తాను నేను. చూడండి, పెద్ద మిర్రర్ కూడా అయితే ఉందన్నమాట. ఇది సింగిల్ రూమ్ అండి, డబల్ రూమ్ కాదు. మేము కావాలని సింగిల్ రూమ్ అయితే తీసుకున్నాము. ఎవరైనా చూడడానికి అలా వచ్చినప్పుడు బాగుంటుంది కదా, మళ్ళీ డబల్ ఉన్న రూమ్ అయితే కొంచెం ఇబ్బందిగా ఇరుగ్గా ఉంటుంది, వచ్చిన వాళ్ళకి కూడా చూసి ఉండడానికి ఉండదని తీసుకున్నామండి. ఇంకా ఇది ఇంతకు ముందు వచ్చేసరికి హోటల్ అండి, అందుకని మనకి ఇట్లా చూడడానికి ఇలా ఉండింది. హోటల్ని రెనోవేట్ చేసుకొని హాస్పిటల్ లాగైతే పెట్టారనమాట. ఇది మనకి రూమ్కి ఇచ్చిన పక్కనే మనకి మెయిన్ రోడ్ అయితే కనిపిస్తూ ఉంటుందండి ఇక్కడ నుంచి. ఇది చూస్తే ఈజీగా ఐడెంటిఫై చేస్తారు ఎవరైనా గుంటూరు నుంచి చూసే వాళ్ళు ఉంటే కనుక, అందరికీ తెలిసిన ఏరియా అన్నమాట. ఇంకా ఒక పేషెంట్కి తరపున అటెండర్ ఉంటారు కదండి, ఆ అటెండర్ కోసం అయితే ఈ బెడ్ అయితే ఇచ్చారండి. అది కూడా ఏసీ రూమ్ అయితే తీసుకున్నాం. తను ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత నుంచి నార్మల్గా ఉండలేకపోతుంది, స్వెట్టింగ్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. అందుకని ఏసీ రూమ్ అయితే తీసుకున్నామండి. అలానే తనకి డెలివరీ వచ్చేసరికి అడ్మిట్ అయిన రోజు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ నుంచి నైట్ ట్వెల్వ్ వరకు నార్మల్ డెలివరీ కోసం చాలా చాలా ట్రై చేశారండి. తను కూడా చాలా పెయిన్స్ని భరించిందనమాట నార్మల్ అవ్వడం కోసం. ఫైనల్లీ సి సెక్షన్ అయితే జరిగిందండి. తన ప్రెగ్నెన్సీ ఎక్స్పీరియన్స్, డెలివరీ ఎక్స్పీరియన్స్ త్వరలోనే తన మాటల్లో వీడియో అప్లోడ్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Please subscribe channel Manasa Manu vlogs.